Hi friends, good morning. ఇక్కడ గోధుమ రవ్వ ముప్పావు కప్పు, పెసరపప్పు పావు కప్పు, జీడిపప్పు ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. మీకు తక్కువ అనిపిస్తే తీపి తక్కువ తింటే ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇలా బెల్లం అనేది వేసి కొంచెం వాటర్ అనేది వేసాను. అది ఒక పక్కన స్టవ్ మీద పెట్టాను. ఇంకొక బాండిల్ తీసుకుని నెయ్యిలో జీడిపప్పు అనేది వేయిస్తున్నాను. ఈ చక్కెర గోధుమ రవ్వ చక్కెర పొంగల్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో ఎండు కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అది వేగిన తర్వాత అదే నేతిలో నేను గోధుమ రవ్వ పెసరపప్పు వేగనిస్తున్నాను. గోధుమ రవ్వ అనేది కొంచెం వైట్గా అయిపోతుంది చూసారా. ఈ విధంగా మొత్తం అయ్యే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా మనం ఒక కప్పు కదా గోధుమ రవ్వ పెసరపప్పు కలిపి మనం ఇదే టైంలో ఈ విధంగా వేగిన తర్వాత ఇదిగోండి నేను ఇక్కడ రెండు కప్పుల పాలు, రెండు కప్పుల నీళ్లు తీసుకున్నాను. గోధుమ రవ్వ అనేది ఉడకటానికి టైం అనేది పడుతుంది కదా, కొంచెం బాగా ఉడకాలి కాబట్టి. మామూలు ఉప్మాకైతే ఒకటికి మూడు వేస్తాం కదా, పెసరపప్పు కూడా ఉడకాలి కాబట్టి అవి రెండు ఇవి రెండు తీసుకున్నాను. ఇదే కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పంచదార వేసి యాలకుల పౌడర్ కూడా అది కూడా ఇలా దగ్గర పడిన తర్వాత వేసేసాను. ఆ తర్వాత మనం బెల్లం కరగబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ కూడా అది పాకం కూడా వేసాను. పాకం ఏమి రానవసరం లేదు. ఇది మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కొంచెం లూజ్ అయినట్టు అవుతుంది. ఆ తర్వాత దగ్గర పడే వరకు, మరీ దగ్గర పడితే ఆరిపోయిన తర్వాత గట్టిగా ఉంటుంది. మనం ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేయించిన జీడిపప్పు కిస్మిస్ ఉంది కదా, దగ్గర పడుతూ ఉన్నప్పుడు అవి కూడా యాడ్ చేసుకోవాలి. గోధుమ రవ్వ చక్కెర పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. అప్పటికప్పుడు ఎవరన్నా చుట్టాలు వచ్చినా సరే ఏమన్నా స్వీట్ తినాలనిపించినా ఇది చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేశాను. మనం ఒక డిష్లో తీసుకున్నామంటే గోధుమ రవ్వ చక్కెర పొంగల్ రెడీ.